శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేట గ్రామానికి చెందిన ఇద్దరు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లి మంగళవారం గల్లంతైన విషయం తెలిసిందే. బుధవారం ఉదయం గల్లంతైన ఇద్దరు మత్స్యకారుల మృతదేహాలు తీరానికి కొట్టుకువచ్చాయి. విషయం తెలుసుకున్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. మృతుని కుటుంబ సభ్యులకు ప్రభుత్వం తరపున ఒక్క కుటుంబానికి 10 లక్షల పరిహారం ప్రభుత్వం తరపున ప్రకటించారు. సంఘటన తెలియజేసిన వెంటనే స్పందించిన మత్స్యశాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ్యులు గౌతు శిరీష మత్స్యకార కుటుంబాల తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిన్నంతా వార్తల్లో మీరు చూసిన పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తూరు మండలంలో మంచినీళ్ళపేట గ్రామానికి చెందిన ఇద్దరు మత్స్యకార సోదరులు ఆచూకీ తెలియలేదన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే వాళ్ళు సజీవంగా వస్తారని ఆశించాం. కానీ ఈరోజు ఉదయం 5 గంటలకి వాళ్ళిద్దరి పార్థివ దేహాలు ఒడ్డుకు రాబడ్డాయి. నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. ముఖ్యంగా ఆ కుటుంబాలకి వాళ్ళే జీవనాధారం. అయితే ఈ విషయంలో చాలా త్వరగా స్పందించి అక్కడ జరిగినవన్నీ నిన్నటి నుంచి కనుక్కుంటూ ఉన్న మా జిల్లా మంత్రి మరియు రాష్ట్ర మత్స్యకార శాఖ మంత్రి గారైన అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టిలో పెట్టి మేము అక్కడ ఉండగానే ఫోన్ చేసి ఆ రెండు కుటుంబాలకి డిపార్ట్మెంట్ తరఫున ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షలు, అలాగే ముఖ్యమంత్రి గారి తరఫున 5 లక్షలు, అంటే ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు అనౌన్స్ చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పట్ల, కార్యకర్తల పట్ల బాధ్యతను ఎప్పుడూ విస్మరించదని మరొకసారి నిరూపించిన మంత్రి అచ్చెన్నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా పలాస మత్స్యకార సోదరుల తరఫున వారి శాసనసభ్యులుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.